హాయ్ అండి, ఇప్పుడు ఇంట్లోనే చాలా చల్లగా spriteని అయితే ప్రిపేర్ చేయొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, సేమ్ అదే టేస్ట్లో ఉంటుంది. సింపుల్గా ప్రిపేర్ చేయొచ్చు. వీడియో ఫుల్గా చూడండి, నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి వెళ్ళడం అయితే మర్చిపోకండి. దీనికోసం నేను ఇక్కడ పటికనైతే తీసుకున్నానండి. ఈ పటిక వచ్చేసి మనకి బయట ఏ షాప్లోనైనా దొరుకుతుంది. సో వెళ్ళి ఈ పటికనైతే తెచ్చుకోండి. పటికని తెచ్చుకున్న తర్వాత మిక్సీ జార్లోని చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసి వేసుకోండి. సో డైరెక్ట్గా వేసుకుంటే మనకి ఇది పొడి అవ్వదండి. సో ఇలా చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోండి, త్వరగా మనకి పొడవుతుంది. సో ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకొని సైడ్కి అయితే పెట్టుకోండి. మిక్సీ జార్ లేకపోతే మీరు రోల్లో కూడా వేసుకొని మెత్తగా పొడిలా చేసుకోవచ్చు. సో ఇలా సైడ్కి అయితే పెట్టేసుకున్న తర్వాత నిమ్మకాయలు అయితే తీసుకోండి. ఇక్కడ నేను బాగా పండిన నిమ్మకాయ ఒకటి, అలాగే పచ్చి నిమ్మకాయని కూడా తీసుకున్నానండి. దీనికి మనకి రెండు కూడా కావాలి. సో రెండింటిని వేసుకోవాలండి. సో రెండు వేరు వేరే టేస్ట్ ఉంటుంది కాబట్టి రెండింటిని వేసుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ అనేది సేమ్ sprite లాగా ఉంటుంది. సో మీరు రెండింటిని ఎలా కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా స్పూన్ తోటి అయితే కొలుచుకోండి. నేను ఇక్కడ రెండు తీసుకున్నాను కదండి. రెండు వచ్చేసి నాకు కరెక్ట్గా ఒక గ్లాస్కి అయితే సరిపోతుంది. రెండు నిమ్మకాయలకి 4 స్పూన్ల వరకు లెమన్ జ్యూస్ అయితే వచ్చిందండి. దీన్ని ఇలా ఒక బౌల్లోకి అయితే వేసుకొని దీంట్లోనే మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్నాం కదండి పటికిని, దాన్ని అయితే ఒక 3 స్పూన్ల వరకు వేసేసుకోవాలి. నేను ఇక్కడ పటికిని తీసుకున్నానండి. మీరు కావాలంటే పంచదారను కూడా వేసుకోవచ్చు. పటికని నేను ఇక్కడ 3 స్పూన్ల వరకు వేసుకున్నాను. అదే పంచదార అయితే 2 స్పూన్లు సరిపోతుందండి. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇందులోనే చిటికెడంత బేకింగ్ సోడాని వేసుకోండి. మనం వంటల్లోనే వేసుకుంటాం కదండి, సో ఆ సోడాని అయితే కొంచెం వేసుకొని బాగా కలుపుకోండి. దీని తర్వాత మీకు నచ్చిన సోడా ఏదైనా తీసుకోవచ్చండి. నేను ఇక్కడ కెన్లీన్ అయితే తీసుకున్నాను. చక్కగా దీంట్లో అయితే వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత నురగల్లాగా బాగా పొంగుతుంది. ఇలా పొంగితే మనకి sprite డ్రింక్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇలా ఒకసారి ప్రిపేర్ చేయండి ఇంట్లోనే. బయట ఎన్నో డబ్బులు పెట్టి కొనుక్కొని తెచ్చుకొని తాగే కంటే సింపుల్గా తక్కువ ఖర్చుతోటి ఇంట్లోనే spriteని అయితే ప్రిపేర్ చేయొచ్చు. సో ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి సింపుల్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. నచ్చితే లైక్ చేయండి.